శ్రీరంగంలోని ఉత్తర వీధిలో ఉత్తర భాగాన నివసిస్తున్న ఒకాయన కూరగాయలు కొనడానికి దక్షిణ భాగం ఉత్తర వీధికి వెళ్ళవలసి వచ్చింది. కానీ వీధులన్నీ చుట్టుకుని దక్షిణ భాగం ఉత్తర వీధికి వెళ్ళాలంటే చాలా శ్రమతో కూడిన పని. కనుక రంగనాథుని గుడిలోని ఉత్తర ద్వారం గుండా లోపలికి ప్రవేశించి దక్షిణ ద్వారం గుండా బయటికి వచ్చి దక్షిణ భాగం ఉత్తర వీధిలో సరుకులు తీసుకుందామని తలిచారంట. అలాగే అనుకున్న విధంగా ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి దక్షిణ ద్వారం గుండా బయటకు వచ్చి కావలసిన సరుకులు తీసుకుని మళ్లీ దక్షిణ ద్వారం గుండా కోవెల లోపలికి వచ్చారు. ఉత్తర ద్వారం గుండా బయటకు వెళ్లే ముందు ఎడమవైపు ఉన్న శ్రీ రంగనాయకి తాయారు సన్నిధిని చూశారు. ఆయన అయ్యవారిని కాని అమ్మవారిని కాని సేవించుకోవడానికి రాలేదు. వీధులన్నీ చుట్టుకుని వెళ్తే శ్రమతో కూడిన పని అనే ఒకే కారణంతో గుడిలోకి ప్రవేశించారు. అయినా అమ్మవారికి మర్యాద పూర్వకంగా రెండు చేతులను దగ్గరకు చేర్చి ఒకే ఒక్కసారి రంగనాయకి తాయారుకు నమస్కరించారు. లోపల ఉండే తాయారు చాలా పొంగిపోయింది. వెంటనే తన భర్త రంగనాథుని, ఈ బిడ్డ నన్ను చేతులు ఎత్తి నమస్కరించాడు, ఇతనికి ఏమి ఇద్దాం అని అడిగింది. అందుకు రంగనాథుడు, అన్ని సంపదలు నీ వశమే కదా, సకల సంపదలు అనుగ్రహించు అన్నారు. వెంటనే సకల సంపదలు అనుగ్రహించిందంట. ఆ తల్లి మళ్లీ ఆలోచనలో పడింది. స్వామి, అతను అంజలి ముద్రతో నన్ను నమస్కరించాడు. దానికి నేను ఇచ్చిన సకల సంపదలు సరితూగదు. అంతకంటే పెద్దది ఏదైనా ఇవ్వాలని ఉంది అనగా దానికి స్వామి, అవును, ఈ సంపద సరిపోదు. తరగని సంపదైన ఆత్మ అనుభవం అతనికి ఇచ్చేద్దాం అన్నారు. అలాగే అమ్మ అతనికి ఆత్మానుభవం అనే కైవల్య స్థితిని ప్రసాదించింది. కొద్దిసేపటికి తృప్తి చెందక ఆ తల్లి అతను అంజలి ముద్ర కదా చూపించాడు. మనం వస్గిన సంపద ఆత్మానుభవం దానికి సమంకాదు కదా, మీరు ఆ బిడ్డకు ముక్తిని ప్రసాదించండి అని ప్రార్థించింది. తన ప్రియ నాయకి కోరికపై ఆ వ్యక్తికి వైకుంఠలోక నివాసం కల్పించారు స్వామి. ఇప్పుడు తృప్తియేనా అని అడిగారు స్వామి. లేదు స్వామి, మన బిడ్డ చూపిన అంజలి ముద్రకు ఏమి ఇచ్చినా సరిపోదు. కానీ ఇవ్వడానికి ముక్తి కంటే గొప్పది ఏదీ మన దగ్గర ఏమీ లేదు కదా స్వామి.
అందువల్ల సిగ్గుతో తలదించుకుంటున్నాను అని ఆ తల్లి చాలా బాధపడిందంట. పరాశర భట్టర్ అనుగ్రహించిన శ్రీ గుణరత్నకోశం అనే గ్రంథంలోని క్రింది శ్లోకం ఈ కథను వివరిస్తుంది. ఐశ్వర్యం అక్షరగతిం పరమం పదం వాగస్మైచిత్ అంజలిపరం వహతే విదీర్య అస్మై న కించిత్ ఉచితం కృతం ఇత్యదాంపత్వం లజ్జసే కథయ కోయం ఉదారభావ. ఏదో వెళ్తున్న దారిలో అమ్మవారిని చూచి అంజలి ముద్రతో నమస్కరించిన దానికే సకల సంపదలు, ఆత్మానుభవం మరియు వైకుంఠ ప్రాప్తి ఇచ్చి కూడా ఇంకా ఇవ్వడానికి ఏమీ లేదే అని సిగ్గుతో తలదించుకునే ఉంది ఆ తల్లి అని ఈ శ్లోకంలో సాధిస్తున్నారు పరాశర భట్టర్. అలం అంటే చాలు అని అర్థం. అనలహ్ అంటే చాలు అని తృప్తి చెందనివారు. అలం అనుకోకుండా తన్ను ఆశ్రయించిన వారికి ఇంకా ఇంకా అనుగ్రహిస్తూ ఉండాలని అనుకోవడం వల్ల శ్రీవారు అనలహ్ అని పిలువబడుతున్నారు.